రైతు బంధువులందరికీ వందనాలు. ఇక్కడ మనం చూస్తున్నది బొప్పాయి తోట. ఈ బొప్పాయి తోటని ఎప్పుడు నాటుకోవాలి, ఏ రకమైన మొక్కలు తెచ్చి నాటుకోవాలి, దీనిలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు, వీటిలో దిగుబడి ఎలా ఉంటుంది అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ బొప్పాయిని నాటే ముందు మొక్క తెచ్చుకొని నాటుకోవాలి. తెచ్చుకునే ముందుగా నేలని బాగా దుక్కి దున్ని రెడీ చేసుకున్న తర్వాత ఎనిమిది ఆరు అంటే మొక్కలకి వరుసల మధ్య ఏమో ఎనిమిది అడుగులు, మొక్కకి మొక్కకి మధ్యలోనేమో ఆరు అడుగులు ఉండే విధంగా చేసుకొని నర్సరీ నుండి ఈ మొక్కలు తెచ్చుకొని నాటుకుంటారు. ప్రస్తుతం అయితే తైవాన్ లేడీ రకం అని సెవెన్ ఎయిట్ సిక్స్, అలాగే నెంబర్ పదిహేను ఇటువంటి రకాలనైతే సాగు చేస్తూ ఉన్నారు. ఈ మొక్క అయితే ఒక్కోటి పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పద్నాలుగు రూపాయల దాకా పడుతూ ఉంటుంది. ప్రాంతాలను బట్టి ఒక రూపాయి అటు ఇటుగా ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి తొమ్మిది వందల నుండి వెయ్యి మొక్కల్ని నాటుకోవచ్చు. ఎనిమిది ఆరు పెట్టుకొని తొమ్మిది వందల నుండి వెయ్యి మొక్కల దాకా ఒక ఎకరానికి ఈ బొప్పాయి చెట్లు నాటుకోవచ్చు. నాటుకున్న తర్వాత నీళ్ళైతే మూడు రోజులకి, నాలుగు రోజులకి, వారానికి అట్లా ఇచ్చుకుంటూ ఉండాలి. మొక్క పెద్దదయ్యే కొద్దీ నీటి పరిమాణం కూడా పెంచుకుంటూ పోవాలి. దీనికి నీరైతే కొంచెం ఎక్కువగానే అవసరమవుతుంది. అట్లా అని మరీ ఎక్కువగా కూడా ఉండకూడదు. ఇక వీటిలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు అయితే దీనికి ప్రధానమైన సమస్య వైరస్ వస్తుంది. మొజాయిక్ వైరస్ అని ఈ బొప్పాయిలో ఇది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంక ఇది వస్తే ఏంటంటే తోట మొత్తము నిలువున పాడైపోతుంది. తర్వాత పండాకు తెగులు, బూడి తెగులు, దోమపోటు, ఇంకేదన్నా మనం కాయ పండుకొచ్చిన తర్వాత కోయటం లేట్ అయితే ఒకటి అర పండుగ పురుగు అట్లాంటివి వస్తాయి. పురుగు అయితే పెద్దగా తాకిడి ఎక్కువగా ఉండదు. బూడి తెగులు చలికాలంలో వస్తుంటుంది. ఆ బూడి తెగులుకి దోమకి సంబంధించిన మందుల్ని పిచికారీ చేసుకోవచ్చు. ప్రధానంగా ఒక్కొక్కసారి గాళ్ళు వస్తాయి చూడండి, ఈదురు గాళ్ళు. అలాంటి గాళ్ళు వచ్చినప్పుడు చెట్టుకి కాయ ఎక్కువగా ఉండి దిగుబడి బాగున్నప్పుడు నిలువున పడిపోతుంటాయి. ఆ గాళ్ళు వచ్చిన సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక రకమైన గాళ్ళు అయితే తట్టుకుంటాయి. ఎక్కువ గాళ్ళు వస్తే మాత్రం చెట్లు పడిపోయే అవకాశం ఉంటుంది. ఇది కూడా రైతన్నలకి కొంచెం నష్టం కలిగించే అంశమే. ఇక ఎరువులైతేనేమో మూడు పంతొమ్మిదిలు, డిఏపి, పొటాషియము ఇలాంటివి డ్రిప్ విధానంలో సాగు చేసేవారు వేసుకుంటారు. లేదు కాలువల ద్వారా చేసేవాళ్ళు అయితేనేమో వాటికి సంబంధించిన ఎరువుల్ని చెట్లకి కాస్త దూరంలో వేసుకుంటూ పోతే సరిపోతుంది. ఇదైతే నాటిన దగ్గర నుంచి ఒక అరవై డెబ్బై రోజులకి పూతొస్తుంది. ఆ తర్వాత నూట ఇరవై రోజులకి పిందెగా మారి ఒక ఆరు ఏడు నెలలకి కాయ రెడీ అవుతుంది. ఏడు ఎనిమిది నెలల మధ్యలో కాయ అనేది రంగు మారి పాకానికి వస్తుంది. ఆ సమయంలో కాయని కోసి మార్కెట్కి తరలించుకోవచ్చు.
అక్కడి నుంచి ఒక ఏడు ఎనిమిది నెలల పాటు మనం దిగుబడిని తీయచ్చు. కొంతమంది ఏంటంటే రెండు రోజులకోసారి వచ్చిన కాయ వచ్చినట్టు కోస్తూ ఉంటారు. కొంతమంది నాలుగైదు రోజులకోసారి కోస్తూ ఉంటారు. మార్కెట్లో కాస్త ధర గనక బాగుంటే ఎమ్మటెమ్మటే కాయలు కోసి మార్కెట్కి తరలిస్తుంటే బాగుంటుంది. ఇది కోసేటప్పుడు ఏంటంటే మనకి చారల్లాగా వస్తాయి, కాస్త పండు చారల్లాగా. అవన్నీ గమనించి జాగ్రత్తగా కోసి పేపర్లో చుట్టేసి మార్కెట్కి తరలిస్తూ ఉంటారు. ఒక్కొక్క చెట్టుకి కొంతమంది అయితే వంద కేజీలు నూట ఇరవై కేజీలు వస్తాయంటుంటారు. కానీ సుమారుగా ఒక డెబ్బై ఎనభై కేజీల వరకు అయితే దిగుబడిని తీయచ్చు. కాయ కేజీ కేజీన్నర ఆ బరువు ఉండే విధంగా కోస్తే మార్కెట్లో చూడటానికి కూడా కాయ బాగుంటుంది, కొనుగోలు చేసే వారికి కూడా సులభంగా ఉంటుంది. వీటికి మార్కెట్లో అయితే ధర ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది. ప్రస్తుతం ఈ మధ్యకాలంలో అయితే ఐదు రూపాయలు ఏడు రూపాయలు కూడా ధర పలికింది. సుమారుగా యావరేజ్ అయితే పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు లేదా ఇరవై రూపాయల మధ్యలో ఉంటుంది. ఒక్కోసారి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ఒకటి రెండు సార్లు యాభై రూపాయలు పోయిన రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే యాభై రూపాయలు నలభై రూపాయలు అనేది కేజీ చాలా అరుదుగా ఉంటుంది. ఇరవై ముప్పై రూపాయలు అయితే కాస్త మార్కెట్లో డిమాండ్ ఉన్నప్పుడు రైతన్నలకి గిట్టుబాటు అవుతూనే ఉంటాయి. ఇక పదిహేను ఇరవై రూపాయలు ఉంటే కాస్త మంచి రేటే వచ్చినట్టు. ఇంకా పదిలోపు ఉంటేనేమో రైతన్నలకి కాస్త నష్టాన్నే కలిగిస్తాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మార్కెట్కి అనుగుణంగా ఈ బొప్పాయి పంటని సాగు చేసి కాస్త ధర ఉన్నప్పుడు గనక మంచి దిగుబడులు సాధిస్తే రైతన్నలకి అధిక ఆదాయం వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. వీటినైతే అక్టోబర్ నుంచి నవంబరు డిసెంబరు మధ్యకాలంలో నాటుకుంటారు. ఆ సమయంలో ఏంటంటే వర్షాలు దాదాపుగా తగ్గుముఖం పట్టి పొలాల్లో నీరు నిలవదు కాబట్టి ఆ సమయంలో నాటుకుంటారు. ఇది ఈ బొప్పాయి పంటకు సంబంధించిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.